Ktv NEWS కి స్వాగతం. పార్టీ కార్యకర్తల సమావేశంలో కోర్టుల ప్రమేయం ఉండకూడదని టీడీపీ కార్యకర్తల ఆందోళన. సమావేశం రసాభాస. వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడులో టీడీపీ పార్టీ ఆఫీసులో కార్యకర్త సమావేశం జరుగుతూ ఉండగా ప్రహ్లాదరెడ్డి తన అనుచరులతో సమావేశానికి రావడంతో అక్కడున్న టీడీపీ కార్యకర్తలు గత ఎన్నికల్లో వైసీపీ కోర్టుగా పనిచేసి పార్టీకి తీవ్ర నష్టం కలిగించి టీడీపీలో నాయకుని వలె ఎలా చెప్పుకుంటూ అంటూ గొడవకు దిగిన కార్యకర్తలు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ. పార్టీ ఆఫీస్ నుంచి ప్రహ్లాద్ రెడ్డి మరియు వారి అనుచరులు బయటకు వెళ్లాలని కార్యకర్తల ఆందోళన.
ఏ నాగులు, అది వీడియో తీపు, ఆడ తీపు.